రూపాయలు తీసుకురాపోండి, నా ఒంటి నిండా బంగారం చేయించుకుంటా అండి. నా ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి.
ఎందుకు?
మా అమ్మకు ఫోన్ చేయాలి, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
అవునా?
ఆ. మీ ఫోన్ వస్తుందండి.
ఇటు నేను మాట్లాడేస్తా.
నేను మాట్లాడకూడదా? హలో, మీరెవరు?
మేడం, సార్ లేరా? సార్కి పది లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయింది.
ఆ? దా, మీకు పది లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయిందంటండి, మాట్లాడండి.
అవునా? హలో,
ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తాను తెలిసి కూడా నీ ఫోన్ మీ ఆవిడ దగ్గర పెట్టావు?
ఆ,
ఈ రోజు షాపింగ్ తీసుకెళ్లి పదివేల రూపాయల పట్టుచీర కొనిస్తాను, మర్చిపోయావా?
ఆ. పదివేల పదివేల పదివేలు ముందు పే చేయాలంట. పదివేలు
మనకు పది లక్షల రూపాయలు వస్తుంటే పదివేలు ఎంత లెక్కండి?
నా దగ్గర పదివేలు లేవుగా
నేను ఇస్తాలే, నా దగ్గర ఉన్నాయి. తీసుకోండి.
మేడం. ఇంతకీ ఎక్కడికి రావాలి మేడం?
మంగళే షాపింగ్ మాల్ దగ్గర రా, అక్కడ వెయిట్ చేస్తాను.
ఆ, సరే మేడం, సరే మేడం, సరే.
వెళ్ళండి, వెళ్ళి పది లక్షల రూపాయలు తీసుకురాపోండి. నా ఒంటి నిండా బంగారం చేయించుకుంటా అండి. నా ఫ్రెండ్స్ అందరూ చూపిస్తాను, కుళ్ళు కొంచెం వస్తారు.
అంతేనా?
ఆ.